ట్రాన్స్పోర్ట్ మీ అందరికీ తెలుసు. ఇలాంటి ట్రాన్స్పోర్ట్లో కూడా ఎలాంటి తేడాలు రాకుండా, అవకతవకలు జరగకుండా సందర్భానుసారంగా భక్తులను చూసుకొని మరి అద్భుతమైనటువంటి ప్రణాళికతోటి బస్సులను నడిపించినటువంటి వరంగల్ రీజనల్ మేనేజర్ గౌరవనీయులు శ్రీ విజయభాను గారు మాట్లాడతారు. వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదిక ఇచ్చిన పెద్దలు మంత్రివర్యులు శ్రీ శ్రీధర్బాబు గారు, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా కలెక్టర్ గారు రాహుల్ శర్మ గారు, అదేవిధంగా ఎస్పీ, మరి మిగతా అధికారులు అందరూ కూడా, ఇక్కడికి వచ్చినటువంటి మిత్రులు అందరూ, మీ వివిధ శాఖల ఉద్యోగులందరూ కూడా, అధికారులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఆర్టీసీకి చాలా మంచి ఫెసిలిటీస్ క్రియేట్ చేయడం జరిగింది. మేము కూడా బస్సులు ఏదో వేలల్లో వస్తామనుకున్నాం కానీ లక్షల్లో మరి రావడం జరిగింది. చాలా సంతోషం. మంచి చక్కగా మంత్రి గారి యొక్క నాయకత్వంలో, ముఖ్యంగా మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారి మేడం గైడెన్స్లో అందరు అధికారులు చాలా బాగా పనిచేశారు. మంచి భక్తులకు మంచి సౌకర్యాలు కల్పించడం జరిగింది. మాకు కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇమీడియట్గా మరి కలెక్టర్ గారు కావచ్చు, ఎస్పీ గారు కావచ్చు, ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి మాకు అన్ని రకాలుగా ఫెసిలిటీస్ క్రియేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రయాణికులకు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ప్రయాణికులకు విజ్ఞప్తి ఏంటంటే, ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయడం వల్ల మంచి సేఫ్ ప్యాసింజర్, సేఫ్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ వస్తుంది. దాంతోపాటు లేడీస్ అందరికీ కూడా ఫ్రీగా ఇవ్వడం జరిగింది. ఆర్టీసీ బస్సులు ఆదరణ చేయడం వల్ల ఆర్థికంగా ప్రయాణికులకు కొద్దిగా వెసులుబాటు ఉంటుంది. అట్ the same time ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా లేకుండా, చిన్న బ్రేక్ డౌన్, చిన్న యాక్సిడెంట్ లేకుండా మొత్తం దాదాపు 7.5 లక్షల మంది ప్యాసింజర్స్ మేము ట్రావెల్ ఫెసిలిటీ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు దాదాపు 9,000 ట్రిప్స్ వరకు ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం హైదరాబాద్ నుంచి కావచ్చు, నల్గొండ, మహబూబ్ నగర్, మిగతా జిల్లాల నుంచి కూడా మరి చాలా మంది ప్యాసింజర్స్ భక్తులు రావడం, ఈవెన్ ఏపీఎస్ఆర్టీసీ ఆంధ్ర నుండి కూడా దాదాపు ఒక 30 బస్సుల వరకు రావడం జరిగింది. ఈ విధంగా ఏంటంటే ప్రయాణికులు ఆర్టీసీ ఎక్కువ ఆదరిస్తే ముఖ్యంగా ఆర్థికంగా వాళ్ళకు కొద్దిగా మిగులు జరుగుతుంది. At the same time safest travel, అందరికీ కూడా చక్కగా సురక్షిత ప్రయాణ సౌకర్యం ఇచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఆర్టీసీ బాగా నమ్మి ప్యాసింజర్స్ ఎవరైనా ఎక్కడైనా రేపు మేడారం జాతర వస్తుంది, లేకపోతే మిగతా చిన్న చిన్న కార్యక్రమాలు కూడా చివరి ప్రయాణికుడు ఇంటికి వెళ్ళే వరకు మా ఆర్టీసీ అధికారులు కావచ్చు, సూపర్వైజర్ కావచ్చు, బస్ స్టాండ్లో ఉండి వాళ్ళందరినీ పంపించిన తర్వాతే వాళ్ళు విధి నుంచి విరమిస్తారు. కాబట్టి మన ఆర్టీసీని ఆదరించాలి. మీరు కూడా పత్రికలు రాయండి. చాలా ప్రైవేట్ వెహికల్స్ కూడా చాలా రావడం జరిగింది. ప్రైవేట్ వెహికల్స్ కంటే కూడా ఆర్టీసీ చాలా గాడ్ దగ్గరికి, లేకపోతే రేపు మేడారం జాతరలో గద్దెల దగ్గర కాకుండా గద్దెల దగ్గర దాకా బస్సులు వెళ్తాయి. అదేవిధంగా ఇప్పుడైతే ఫ్రీ బస్సులు కూడా సింగరేణి వాళ్ళ యొక్క సౌజన్యంతో మరి ఫ్రీ బస్సెస్ బస్ స్టాండ్ నుంచి ఘాట్ వరకు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మరి అక్కడ నుంచి ఘాట్ దగ్గరికి రాగానే బస్ స్టాప్ రెడీగా, బస్సులు రెడీగా ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ప్రయాణికులందరూ కూడా ఆర్టీసీ బస్సుని ఆదరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మంత్రివర్యులకు అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.